హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేను ఇలా బఠానీ గారెలు చేస్తున్నా. ఇగో బఠానీలు ఇగో కచ్చాపిచ్చా దంచుకోవాలి. ఇంగో రోట్లు వేసుకొని దంచుకుంటున్నాను. ఇంగో హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఇగో నేను గారెలు చేసినాక చూపిస్తాను. ఇగో చూడు ఎట్లా దంచుకుంటున్నా. ఇంకో ఇంకా కొద్దిగా అయితే దంగుతాయి. కచ్చాపిచ్చా దంచుకోవాలి. ఇక ఇగో ఫ్రెండ్స్, ఇగో మిరపకాయలు వేసుకుంటున్నా. ఇగో కొన్ని ఇగో ఇంట్లోనే ఇగో మిరపకాయలు వేసుకుంటా కచ్చాపిచ్చా దంచుకోవాలి. ఇగో ఇంట్లోనే ఒక ఉల్లిగడ్డ, ఇంకో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ దంచుకోవాలి. ఇంకో కొన్ని ఉల్లిపాయలు, ఇంకో కొన్ని ఉల్లిపాయలు, ఇంకో కొత్తిమీర, ఇంకో కొత్తిమీర అన్నీగా కొంచెం కచ్చాపిచ్చా మంచిగా దంచుకోవాలి. ఇంకో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, కొంచెం అర చెంచా. ఇగో ఫ్రెండ్స్, ఇక నూరుకున్న మెత్తగా అయింది. అంటే మరీ మెత్తగా కాదు, కచ్చాపిచ్చ అంటే మరీ కచ్చాపిచ్చ కూడా కాదు. ఇగో ఇలా ఇగో ఇట్లా నూరుకోవాలి ఇట్లా. ఇగో ఇంకో ఇప్పుడు ఇలా బియ్యం పిండి వేసుకోవాలి. ఇంకో ఒక కప్పు బియ్యం పిండి ఇందులోకు. ఇగో ఇగో కొంచెం కళ్యామాకు, ఇగో సాల్ట్, ఉప్పు, ఇందులో సరిపోయినంత వేసుకోవటం ఉప్పు. ఇంకో ఇట్లా ఇలా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నా మంచిగా. ఇంకో ఇట్లా మంచిగా వచ్చింది పిండి. ఇంకా నూనె పోసుకుంటున్నాం. ఇగో ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇగో ఇట్లా చేసుకోవాలి. మరీ పలచగా కాదు, మరీ దొడ్డుగా కాదు, నార్మల్ కొట్టుకోవాలి. వడ ఇది వడలాగా. ఇగో ఇగో నేను ఇవి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఇట్లా. ఇట్లా మీరు కూడా మీ ఇంట్లో కూడా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటాయి, ఇలా టేస్ట్గా ఉంటాయి. ఇవి కొంచెం సైడ్లోకి పడుతున్నాయి, కొంచెం కాలినాక మధ్యలోకి వస్తాయి. ఇట్లా జారుతాయి చిన్నగా. ఇగో ఇట్లా ఇట్లా వస్తాయి, ఇలా వస్తాయి చూడు.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, మేము గారెలు చేసుకుంటున్నాం. అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు అలా ఏదో వీడియో చేస్తాము. ఇగో ఇట్లా ఉంటున్నాయి, ఎంత బాగా వస్తున్నాయి కూడా, కలర్ కూడా భలే ఉన్నాయి గ్రీన్. మీ ఇంట్లో కూడా మీరు కూడా ఇలా చేసుకోండి. మీ పిల్లలకు, పెద్దలకు, ఎవరైనా బా చుట్టాలు వచ్చినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయి గారెలు ఇవి. ఇట్లా నేను ఫస్ట్ టైం కొంచెం లావు లావు చేశాను, ఇప్పుడు కొంచెం పలచగా చేస్తాను. ఇగో ఈ కలర్ వచ్చినాయి తీస్తున్నాను. ఇగో చాలా బాగున్నాయి కలర్స్ అయితే, వేస్తుంటే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇగో మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్కి సబ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మేము చాలా రోజులకు చేస్తున్నాము. ఇగో కలర్ కూడా ఎంత బాగా వస్తున్నాయి. ఇగో కొన్ని ఉన్నాయి, ఇక అయిపోయినాయి, వేస్తున్నా. కొన్ని ఉన్నాయి, ఇక అయిపోతాయి. ఇగో ఇలా అయిపోయినాయి, మూడు అవుతాయి కథం. ఇక ఇగో ఇలా పిండి కూడా ఖతం అయిపోయింది ఫ్రెండ్స్. గారెలు రెడీ అయిపోయినాయి. ఇగో తిని టేస్ట్ చూసి చెప్తాను ఎంత బాగుంటాయో ఏంది అని. ఇంగో చాలా బాగున్నాయి. మీ ఇంట్లో కూడా ఇలా చేసుకోండి, బాగుంటాయి. మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పి చేపి చేసుకోండి. మా ఛానల్కి షేర్ చేయండి, గంట కొట్టండి. నేను రెండు మర్చిపోయాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు రోజు చేస్తే వస్తాయి, ఎప్పుడో ఒకసారి చేస్తుంటే కొన్ని మర్చిపోతున్నా. Bye friends.